హాయ్ ఫ్రెండ్స్, మన నోటితో మన గొయ్యి మనమే తవ్వుకుంటున్నాం. నోరు ఎంత ముఖ్యమైందంటే మనం మాట్లాడే మాట ద్వారా మంచి కానీ చెడు కానీ జరిగేది నోటి ద్వారానే. ఆరోగ్యం కానీ అనారోగ్యం కానీ కలిగేది నోటి ద్వారానే. పగటిపూట నిద్ర పడుతోంది అంటే శరీరం బలహీనపడుతున్నట్టే. రాత్రిపూట నిద్ర రావట్లేదు అంటే మనసు బలహీనపడుతున్నట్టు లెక్క. ఈ నాలుక రసనేంద్రియం, రుచి మరిగింది. రుచి మరిగినవన్నీ తింటూ ఉంటే శరీరం రోగగ్రస్తమవుతుంది. మనసు చెప్పినట్టు చేస్తే మనిషి మంచాన పడుతున్నాడు. అంచేత రెండూ కంట్రోల్లో ఉంచుకోవాల్సిన విషయాలే. మందులు ఆహారంగా ఆహార రూపంలో తీసుకోవాలి కానీ మందులే ఆహారంగా తీసుకుంటే ఎలా? అంచేత మన నోటి ద్వారా మనమే మన గోతులు మనమే పడుతున్నాం. కాబట్టి నోరు అదుపులో పెట్టుకోవాలి, జిహ్వ చాపల్యాన్ని చంపుకోవాలి. కడుపు నిండిపోయినా సరే నాలుక రసనేంద్రియం, ఇంకా కావాలి ఇంకా కావాలంటూ రుచులు కావాలి అంటూ, అందుచేత కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మితాహారం తినాలి, ఎక్కువ కాలం బతకాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. అది ప్రతి మనిషికి కూడా మంచి లక్షణాల్లో, ఆరోగ్యకరమైన లక్షణాల్లో ముఖ్యమైనది. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. ఎక్కువ పని చేయాలి, తక్కువ మాట్లాడాలి. ఆ సూత్రం మనం ఎప్పటి నుంచో వింటున్నాం. అలాగే తినే ఆహార విషయంలో కూడా నాలుకని, నోటిని నిగ్రహించుకుంటూ ఉండాలి. మితాహారమే తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.